హరే కృష్ణ. ఫ్రెండ్స్, నిజం మాట్లాడుకుందాం, పచ్చి నిజం. ఒక్కసారి కళ్ళు మూసుకొని వినండి. ఈ భూమి మీద నుండి మనం అందరం ఏదో ఒకరోజు పోతాము. ఆ రోజు మన శక్తి, శరీరం, తెలివితేటలు, సంపద, మనవారు, మన ఓన్ ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు, స్నేహితులు, ఎన్నో సంవత్సరాల మన కృషి, మంచితనం ఏది అప్పుడు పనిచేయదు. పవర్ఫుల్ రాజైనా, ఏమీ లేని పేదైనా ఆ టైంలో శూన్యం. ఆ రోజు మనం శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలిపోయే రోజు. ఇక్కడ ఏర్పరచుకున్న ఎన్నో బంధాలు, బంధుత్వాలు ఏవీ మనతో రాలేవు. మన వారికి మనపై ఎంతో ప్రేమ ఉన్నా ఎప్పుడు మనతో ఉండడానికి, ఎప్పుడు మనకు అండగా రక్షగా ఉండడానికి వారి దగ్గర మన కోసం ఏమైనా చేసే శక్తి లేదు. వారు మనలా మామూలు మనుషులే కదా. చనిపోయి పడి ఉన్న రోజున మన వారి రోదనలు, బాధలు, ఏడుపు అన్నీ వినిపిస్తాయి. ఏదో చేస్తారు, అందరూ వస్తారు, నలుగురూ మోసుకెళ్తారు, డప్పు శబ్దాలు అన్నీ ఫీలవుతాము. చివరి మజిలీ అయిన శ్మశానానికి తీసుకెళ్తారు, బూడిద చేస్తారు, అందరూ వెళ్ళిపోతారు. అక్కడ ఆ శ్మశానంలో ఎవ్వరూ లేని చోట, అన్ని శవాలు కాలుతున్న చోట, ఎటు చూసినా చీకటి, ఎవ్వరూ లేరు. ఎటు పోతామో తెలీదు, ఏమవుతుందో తెలీదు, ఏమీ అర్థం కాని పరిస్థితి, అగాధంలో వణికిపోతున్న ఫీలింగ్, భయంకరమైన ఆలోచనలు, ఏమిటిది, ఊహకందనిది, ఒంటరి ఫీలింగ్, భయంతో వణుకుతున్న ఆత్మకు ఎవ్వరు కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్న మనకి అప్పుడు అక్కడ ఆ శ్మశానంలో మనకోసం అక్కడే వేచి ఉన్న ఆ పరమశివుడు కనిపిస్తాడు. మనని దగ్గరికి తీసుకుంటాడు, తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. నేనున్నాను, నీతోనే ఉంటాను అని గట్టిగా హత్తుకుంటాడు. ఏది కాని చోట, ఎవ్వరూ రాని చోటికి, చీకటి, నిశ్శబ్దం, అగాధం, భయం ఆవరించిన చోట మనకోసమే, మనందరి కోసమే శివయ్య ఆ బొందలగడ్డలో కూర్చొని ధ్యానం చేస్తూ మనకు ధైర్యాన్ని అందించడానికి అక్కడే వేచి చూస్తూ ఉంటాడు. ధర్మాత్ముడు దుర్మార్గుడు అని చూడడు, పుణ్యాత్ముడు పాపాత్ముడు అని చూడడు, రాజైనా నిరుపేదైనా, మంచోడా చెడ్డోడా అని సందేహం పెట్టుకోడు. అందరినీ ఎలాంటి వారినైనా నేనున్నాను అని ధైర్యం కలిగించి హక్కున చేర్చుకుంటాడు. ఫ్రెండ్స్, ఒక్కసారైనా శివుణ్ణి ధ్యానించండి. చిన్న లింగాన్ని తెచ్చుకోండి. రోజు నీళ్ళతో పాలతో అభిషేకించండి. మన కోసం ఇక్కడైనా ఎక్కడైనా ఎప్పుడూ ఉండే శివుణ్ణి పూజించండి.
గుర్తుంచుకోండి, వట్టి చేతులతో వస్తాము, వట్టి చేతులతో పోతాము. పోయేనాడు కొంత మంచిని పట్టుకొని పోదాము. ఉన్నంతకాలం మనవారితో ఆనందంగా, తృప్తిగా, మంచిగా బ్రతుకుదాం. వీలైతే తోటివారికి సాయం అందిద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.